ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు జగన్ సర్కార్ మరో శుభవార్త చెప్పింది. సర్వీస్ నిబంధనల్లోని క్రమశిక్షణ చర్యలు, వాటిపై అప్పీళ్లు, సమీక్షలకు సంబంధించి ఉద్యోగుల డిమాండ్పై సానుకూలంగా స్పందించింది. ఆ మేరకు ఏపీఎస్ఆర్టీసీ సర్వీస్ నిబంధనలు 2023లోని సెక్షన్ 5ను సవరిస్తూ ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. 2023 జూలై 25 కంటే ముందు చేపట్టిన చర్యలకు ఈ సవరణ వర్తిస్తుందని తెలిపారు. ఉద్యోగులపై చర్యలకు సంబంధించి ఛార్జిషీట్లను డిస్పోజ్ చేసేటప్పుడు ఉమ్మడి జిల్లా డిప్యూటీ సీఎంలను కమిటీ సభ్యులుగా చేర్చడం, అలాగే అప్పీళ్లను డిస్పోజ్ చేసేటప్పుడు రివ్యూ అథారిటీలో ఉమ్మడి జిల్లా రీజనల్ మేనేజర్ను సభ్యుడిగా చేర్చడంతో పాటుగా ఆ పై స్థాయిలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్కు మెర్సీ పిటిషన్ను పరిశీలించేందుకు అనుమతిచ్చింది. ఈ నిర్ణయంతో రెండేళ్లుగా అప్పీళ్లు, రివ్యూ అథారిటీ లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్న ఉద్యోగులకు ప్రభుత్వ ఉత్తర్వులతో ఊరట లభించింది. వీరి కేసుల సత్వర పరిష్కారానికి లైన్ క్లియర్ అయ్యింది. 2023 జూలై 25 తర్వాత వచ్చిన కేసులకు మాత్రం తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు వేచి ఉండాలన్నారు అధికారులు. సర్వీస్ నిబంధనలను సవరించడంపై ఆర్టీసీ ఉద్యోగ సంఘాల నేతలు ఆనందం వ్యక్తం చేశారు. తమ డిమాండ్లపై సానుకూలంగా స్పందించిన ప్రభుత్వానికి పలు సంఘాల నేతలు కృతజ్ఞతలు తెలిపారు.